హాయ్ అండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ 8 నెలల నుంచి కూడా ఏదో ఒక రకంగా హెడ్లైన్స్లోకి వస్తున్నది. ఆ లడ్డు కావచ్చు, లేనిపోని లడ్డూలో ఏదో కొవ్వు కలిసింది, అది కలిసింది, ఇది కలిసిందని ఆగం ఆగం చేసి పడేసేసారు. ఇంతకీ సుప్రీంకోర్టు కలగజేసుకుని చివాట్లు పెట్టడంలో ఆగిపోయింది ఆ గొడవ. తర్వాత సరే అక్కడ తిరుపతిలో మళ్ళీ ఆ తొక్కిసలాటలు అవి ఇవి పాపం చైర్మన్ గారు పెద్ద మనసు చేసుకుని సారీ కూడా సారీ చెప్పమన్నప్పుడు సారీ చెప్తే వాళ్ళు ప్రాణాలు తిరిగి వస్తాయా అని కూడా పాపం పెద్ద మనసు చేసుకుని ఆయన సెలవిచ్చారు పాపం. ఎందుకంటే నిజమే కదా, అది మామూలుగా ఒక రియాలిటీ, ఒక సత్యం, ఒక వాస్తవం అనమాట. అయితే ఇప్పుడు ఇంకొక ఒక వివాదాలకు చోటు చేసుకుంది ఈ తిరుమల తిరుపతి దేవస్థానం. ఎక్కడెక్కడి నుంచో ఎవరో వస్తూ ఉంటారు, వాళ్ళకి డబ్బులు ఉండాలి, బాగా బాగా డబ్బులు ఉండాలి వాళ్ళకి. ఏదో వాళ్ళు చేసే ఆ పనులల్లో కొంచెం వాళ్ళకి పలుకుబడి ఉండాలి. సపోజ్ ఒక స్క్రాప్ డీలర్ ఉంటాడు, అంటే సీసాలు, డబ్బాలు, కాగితాలు ఇవన్నీ అన్నీ ఒక చోటకి చేరుస్తారు కదా, అవి పగిలిపోయిన సీసాలు అవన్నీ కూడాను సీసాలు సీసాలు ఫ్యాక్టరీలోకి పోతాయి, కాగితాలు కాగితాల ఫ్యాక్టరీలోకి పోతాయి. అట్లా సార్ట్అవుట్ చేయించి ఇదంతా ఒక పెద్ద బిజినెస్, స్క్రాప్ బిజినెస్ అంటారు. ఇట్లాంటి వాడు ఏంటంటే బాగా సంపాదించాడంటే వాడు పెద్ద మనిషి కింద లెక్క. వాడు చదువు సంధ్య లేకపోయినా ఒక నికృష్టమైన బ్యాక్గ్రౌండ్లో వచ్చినా కానీ చాలా గొప్ప పెద్ద మనిషి, ఎందుకంటే డబ్బులు ఉంటాయి కదా, అందుకని పెద్ద మనిషి కింద లెక్క. అయితే అట్లాగే కిరసనాయిలు అమ్మినవాడు, బాగా దొంగతనాలు, అక్కడ ఎవడెవడో బట్టలు ఆరేసుకుంటే ఆ బట్టలు కాజేసేసుకుని ఇంట్లో పెట్టుకున్నవాడు, కిరసనాయిలు అమ్ముకునేవాడు, వీళ్ళందరూ కూడా పెద్ద మనుషులు, ఎందుకంటే డబ్బులు సంపాదిస్తారు కదండి, అందుకని. తర్వాత సారాయి దుకాణాలు, సారాయిలు అమ్మేవాళ్ళు, సారాయి ప్యాకెట్ల నుంచి మొదలుపెట్టి పెద్ద పెద్ద బ్రాండ్లు సారాయిలు అమ్ముకునేవాళ్ళు, వీళ్ళందరూ కూడా చక్కగా మన ఆదికేశవులు నాయుడు చూడండి, మరి ఆయన కూడా ఇట్లాంటి వాడే కదా, చక్కగా చాలా లిక్కర్ బ్యారన్ అంటారు ఆయన్ని. అయితే ఇట్లాగూ డబ్బులు ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ మెంబర్లుగా ఉండాలి, పాలక మండలిలో ఒక మెంబర్ ఉండాలంటే పాపం బీజేపీ వాళ్ళు కూడాను రికమెండ్ చేస్తారు ఇట్లాంటి వాళ్ళు చాలా మంచి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ గైడ్ లైన్ ఇదే అనమాట, వాళ్ళ పారామీటర్స్ ఇవే అనమాట. డబ్బులు ఉండాలి బాగా, ఏం చేసి వచ్చావని కాదు. కొంతమంది చాలామంది వీళ్ళని కాదు, మామూలుగా రెడ్ లైట్ ఏరియాల్లో కొంతమంది బ్రోకరేజ్ చేస్తూ ఉంటారు, అమ్మాయిలు పింపులుగా చేస్తూ ఉంటారు, బాగా సంపాదిస్తారు. అట్లాంటి వాళ్ళకు కూడాను పెద్ద మంచి మంచి ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు అనమాట. అంటే వీళ్ళు ఎవరో చేస్తున్నారని వీళ్ళని అంటలేదండి నేను.
అయితే ఇట్లా డబ్బులు ఉండటం అనేది ఒక్కటేను వాళ్ళ అర్హత అనమాట. అయితే ఎవడో ఈ నరేష్ అనేవాడు బెంగళూరు వాడికి, అతనికి తెలుగు కూడా వాడు వీడు అంటున్నాను ఏమనుకోకండి, ఎందుకంటే స్వామి దర్శనంలో ఇప్పుడు దేవుడి మీద భక్తి ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు సపోజ్ ఇప్పుడు అమెరికా కానీ ఇటలీ ఉంది, ఇటలీకి వెళ్ళాము మనం, వెళ్తే నోరు మూసుకుని పడి ఉండాలి. వాళ్ళ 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 చట్టానికి మన నిబద్ధులై ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ చట్టాలు దేశానికి సంబంధించినవి, వాళ్ళకి అనుగుణంగా మనం ప్రవర్తించాలి. అట్లా ఏ దేశంకి వెళ్ళినా అట్లాగే ప్రవర్తించాలి. కాదు నేనే నా ఇష్టం ప్రకారం చేస్తుంటే తన్ని తగలేస్తారు. అట్లాగూ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల కొండ మీద స్వామివారి దర్శనానికి అక్కడి నుంచి వచ్చేవాళ్ళు, అక్కడికి వచ్చేవాళ్ళు కనీసం ఆడవాళ్ళు పువ్వులు కూడా పెట్టుకోకూడదండి, చెప్పులు కూడా మాడ వీధుల్లో చెప్పులు కూడా వేసుకుని నడవకూడదు. అట్లా కఠినమైన నిబంధనలు ఉన్న టైంలో గోవిందా గోవిందా అనుకుంటారు, శ్రీరామనామ వెంకటేశ్వర నామ సంస్మరణం చేసుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే ఈ నికృష్టుడు ఈ నికృష్టమైన భాషలో మాట్లాడిన ఒక నరేష్ అట. మరి నరేష్ అంటే కనీసం ఇద్దరు నరేష్లు మనకు తెలుసు, ఒక అల్లరి నరేష్ ఒకడు, ఒకడు వీకే నరేష్ ఒకడు. వీళ్ళిద్దరు కూడాను కామెడీలో పండిపోయారు, మనకు బాగా వినోదాన్ని ఇచ్చారు. కానీ ఈ నరేష్ మాత్రం ఏంటంటే బూతు పురాణంలో పండిపోయాడండి. బహుశా నరేష్ అనేవాళ్ళు ఏదో ఒక దానిలో పండిపోతారేమో మరి మనకు తెలియదు. కానీ తెగ తెగ తిట్టాడు, నా కొడక నీ కొడక నా కొడక అని. ఈయన గారు అయ్యగారు పాపం దర్శనం చేసుకుని బయటికి వెళ్తుంటే అదేదో మహాద్వారమో ఏదో ఒక స్పెషల్ ద్వారం నుంచి వెళ్ళనివ్వలేదుట బాలాజీ అనే ఒక అక్కడ పనిచేసే అతను. అతన్ని పట్టుకుని నానా బూతులు లంకించుకున్నాడు. అంటే ఏంటంటే పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో కానీ పోవు అంటారు కదా, అట్లా డబ్బులు మధ్యలో వస్తాయి, పదవులు వస్తాయి, కానీ ఇలా ఎదవ బుద్ధులు పోని నేర్చుకుందామా అంటే ఇప్పుడు అంబానీ, ధీరూభాయ్ అంబానీ లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కాస్త కూస్త నేర్చుకున్నారు. వాళ్ళు ఓహో ఏదో హార్వర్డ్ యూనివర్సిటీల్లో పోయి లేకపోతే ఇంకో చోటకు పోయి ఇంకోటి చదువుకోలే, వాళ్ళు నేర్చుకున్నారు. ఇప్పుడు మంచి మంచి చదువులు చదువుకున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నా కానీ ఎట్లా ఉన్నది అని కాదు, వాళ్ళు నేర్చుకున్నారు, చక్కగా వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. అట్లాగూ కానీ కొంతమంది నికృష్టులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఏది నేర్చుకోరు, తల బిరుసుతనంతో ప్రవర్తిస్తుంటారు, ఒళ్ళు బలుపుతో ప్రవర్తిస్తారు. ఎందుకంటే డబ్బులతో అన్నీ కొనుక్కోగలమని, ఎందుకంటే డబ్బులతోనే కొనుక్కొని ఉంటారు. అందుకే ఇక్కడ పైరవీలు చేసుకోవటానికి ఇక్కడికి వస్తారు, టిక్కెట్లు అవి ఇవి అమ్ముకుని డబ్బులు చేసుకోవాలి. ఇంతకాలం పెంట పేడ పిడకలు ఇవన్నీ వీటన్నిటితోనూ డబ్బు చేసుకుని ఉంటారు, పత్తి వ్యాపారాలతో. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఈ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని చేసుకోవాలి. పైగా మడి కూడా కట్టాడండి ఈయన పెద్ద మనిషి. అబ్బో చాలా అసలు ఇక్కడేవో 2-3 ముడులు వేసాడు, చాలా సాంప్రదాయంగా ఒక ఓణి కూడా కట్టాడు వీడు దుంపదెగ వీళ్ళకి. అంటే ఏంటంటే వేషం కట్టాడు, వేషం కట్టడంలో పర్ఫెక్షన్ తెచ్చాడు. కానీ నోరు తెరిస్తే కంపు పాకి దొడ్డి అనమాట. అది అట్లా అంత చండాలపు వాగుడు వచ్చిందంటే ఎదటి మనిషి మీద అతను అంటే డబ్బులు లేవు కదా అతనికి, అటెండర్ కదా అతను, మా బాలాజీ అనే ఒక అక్కడ పనిచేసే అతను. అందుకని ఏంటంటే అతను తన మీద తన పెత్తనం, అతని మీద పెత్తనం చూపించేసి నువ్వు వీడు ఉండటానికి వీల్లేదు అంటే అక్కడ ఎవడు ఉండాలి, ఎక్కడ ఎవడు ఉండకూడదు అనేది కూడా ఆయనే పాపం ఆ నరేషు నరోత్తముడే పాపం చక్కగా ఆయన నిర్ణయిస్తున్నాడు అనమాట. కాబట్టి ఏంటంటే ఎందుకంటే డబ్బులు ఉన్నాయి కదండి, అందుకని చక్కగా నువ్వు చేస్తాడు. పైగా చక్కగా ఓణి కట్టాడు, చాలా ఓణి బిగించాడు. ఇప్పుడు రౌడీలు ఉంటారు, పెద్ద పెద్ద రౌడీలు, గూండాలు, మాఫియాల్లో ఏంటంటే ఏంటి హఫ్తా వసూల్లో వెళ్తూ ఉంటారు. పెద్ద పెద్ద కుంకాలు పెడతారండి వాళ్ళు. అబ్బో అసలు కుంకాలు పెట్టి పడేస్తారు, ఎంత బాగా పెడతారో. అంటే ఏంటంటే వేషం కడతారన్నమాట, చాలా భక్తుల్లాగా నటిస్తూ, కానీ చేసేవన్నీ కూడాను ఇలుగో ఇట్లాంటి పనులు అనమాట. చాలా అసాంఘిక పనులు అన్నీ కూడాను ఇట్లాగూ కిరాతకమైన పనులు, హింసాత్మకమైన పనులు చేస్తూ ఉంటారు కదా. అట్లాగూ ఈ మనిషి నోటితో హింసాత్మకమైన పని చేశాడు. మరి బయట మరి ఆ ఓణి బాగానే కట్టాడు. మరి ఆ ఓణి కట్టిన వాళ్ళు, కట్టించిన వాళ్ళు, లేకపోతే ఓణి ఎవరైతే ఎవరినైతే చూసి నేర్చుకున్నాడో మరి పెద్ద మనిషి, మరి అట్లాంటి వాళ్ళని చూసి వాళ్ళ భాషను కూడా నేర్చుకున్నట్టు లేడు. కానీ ఏంటంటే తెలుసుకుంటాడు ఇప్పుడు ముందు పోగా పోగా జీవితం బాగా అర్థమవుతుంది. డబ్బు ఒక్కటే కాదు ప్రధానము, నోటి మాట కూడా చాలా విలువైంది అనేది తెలుసుకున్నప్పుడు అంతా అర్థమైపోతుంది, జీవితంలో తత్వం కూడా అర్థమైపోతుంది అనమాట. కానీ ఏంటంటే మన దౌర్భాగ్యం ఇట్లా ఉండి 8 నెలలుగా ఇట్లా కొత్త కొత్త పాలక మండలి వచ్చినప్పటి నుంచి, అదే జగన్మోహన్ రెడ్డి ఉన్న దానిలో ఉంటే అసలు ఆగం ఆగం చేసి మొత్తం మీడియా అంతా రచ్చ రచ్చ చేసి కనిపించిన వాళ్ళందరితో వీడియోలు చేయించి కనిపించిన వాళ్ళందరి దగ్గర మైకులు పెట్టి నానా ఆగం చేసేవాళ్ళు. సో ఇదండి సంగతి, ఇట్లా జరుగుతున్నది. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే మనం కనుక నిన్న కనుక మన ఇదన్నట్టుగా మేరా భారత్ మహాన్ లాగా మేరా ఏపీ మహాన్, మేరా భగవాన్ మహాన్, మేరా తిరుమల మేరా బాలాజీ మహాన్ అనుకుందాం మనం. అందుకంటే అంతకంటే చేసేది లేదు, చచ్చేది లేదు మనకి. మన గురించి మనం ఇంతకంటే ఎక్కువ వీటి గురించి మాట్లాడుకొని కూడా మాట్లాడుకోలేము. సో ఇదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.